రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా విజయం తమదేనన్నారు BRS working president KT Rama Rao. Hanumakonda పర్యటనలో భాగంగా జనగామ జిల్లా కేంద్రంలోని యశ్వంతపూర్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే PallaRajeshwarReddy అధ్యక్షతన ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఇటీవల నిర్వహించిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దొంగ ఓట్లతో గెలిచిందని ఆరోపించారు. జనగామ జిల్లా వ్యాప్తంగా నిర్వహించే స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యకర్తలందరూ సైనికుల్లా పనిచేసి కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని అన్నారు. అనంతరం వివిధ పార్టీల నుంచి KTR సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కార్యక్రమంలో మాజీ మంత్రి ErrabelliDayakarRao, స్టేషన్ ఘన్పూర్ మాజీ MLA Tatikonda Rajaiah, MLC Pochampally Srinivas Reddy, Jangaon municipal మాజీ చైర్పర్సన్ పోకల జమున, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పలువురు ఉన్నారు.
తెలంగాణ ఉద్యమానికి గరిమనాభిగా ఉందో, కేంద్ర బిందుగా ఉందో, సిద్దిపేటకు పక్కనే ఉండడం వల్ల సిద్దిపేట మొత్తం కూడా కేసీఆర్ కి అడుగులో అడుగై కదిలింది. 2004లో జరిగిన మొట్టమొదటి ఎన్నికల్లో ఆనాడు చేర్యాలగా ఉన్న నియోజకవర్గంలో కానీ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కానీ రెండింటికి కూడా గులాబీ జెండానే మొత్తం ఆ రోజున ఎత్తుకున్నారు ఇక్కడ ఉన్న ప్రజానీకం. 2012లో జనగామలో జనగామ గాని స్టేషన్ ఘన్పూర్ మళ్ళా గులాబీ జెండానే ఎత్తుకున్నది. ఏనాడు కూడా 2001 నుండి ఈనాడు 2025 వరకు కూడా కేసీఆర్ మాటే, కేసీఆర్ బాటనే జనగామ జిల్లా నడిచింది. కాబట్టి జనగామను జిల్లా ఏర్పరిచిండ్రు, జనగామకు మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రు, జనగామకు 100% దేవాలయ నీళ్లు ఇచ్చిండ్రు. అందుకే తెలంగాణ తేవడమే కాదు, తెలంగాణతో పాటు జనగామను సస్యశ్యామలం చేసిన కేసీఆర్ దీక్ష దివస్ కూడా బ్రహ్మాండంగా మన జనగామ జిల్లా జరుపుకోవాలి. అదేవిధంగా ఎన్నికలు ఏదైనా ఇవాళ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, రేపు ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. ఏ ఎన్నికలు వచ్చినా కూడా 2001 నుండి 2025 వరకు ఎట్లానైతే గులాబీ జెండా ఎగరేసినామో, ఇవాళ ప్రతి గ్రామంలో కానీ, ప్రతి మండలంలో కానీ ప్రతి గులాబీ కార్యకర్త కథానాయకుడు కావాలి, కథానాయకురాలు కావాలి.
ఇక్కడ మనకు వాడు దొరికిండు. 2004లో ఇక్కడ అదే శని దాపురించినట్టు మనం దాపురిస్తే ఓడించినాం 2004లో. 2012లో మళ్ళా నేను వస్తే ఆనాడు కూడా 2012లో కూడా బై ఎలక్షన్స్ లో మళ్ళా ఓడించినాం. ఆనాడు చెంపలేసుకొని కేసీఆర్ వంచన చేరి నమ్మబలితే 2023లో టికెట్ ఇస్తే మళ్ళా గులాబీ జెండా ఎత్తుకుని చెప్పేసి ఓట్లేసినాం. ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? నాకు భయం లేదని రాజీనామా చేస్తాను ఒకరోజు అంటాడు. ఏ పార్టీలో ఉన్నామంటే ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలో ఉండాలంటాడు. ఇలా ఊసరవెల్లికి మారు పేరుగా మారిన కడియం శ్రీహరి ఎన్నిక వస్తే ప్రతి ఊళ్ళో కూడా దుక్కి దున్నిగా ఓడించాలి. దానికంటే ముందు గ్రామంలో సర్పంచ్ గెలవాలి, వార్డు గెలవాలి, ఎంపీటీసీ గెలవాలి, జెడ్పీటీసీ గెలవాలి. ఇక్కడనే బొంద పెడితే అక్కడ లేవడు, కాబట్టి ఇక్కడ బొంద పెట్టాలి. రెండో అంశం, నిన్న కాంగ్రెస్ వాళ్ళు చీరలు పంచుతున్నారు.
ఇలా KTR గారి మీటింగ్ తోటి ఇంకా లేస్తారా లేవదా? దయచేసి మన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోయినామనేది కొద్దిగా మీకున్నది. వాస్తవంగా అది గెలుపు కాదు, మీకు తెలవాలి. ఆడ స్థానికంగా మీ అందరం ఉన్నాం. దొంగ ఓట్లేసి మన ఓట్లను రాకుండా ఇంటికి తాళాలేసి మన ఏజెంట్లందరూ కూడా కొని గెలవటం జరిగింది. అది ప్రజాబలం కాదు. దయచేసి నేను అక్కడ స్థానికంగా నేను ఉన్నాం, నేను పల్లా రాజశేఖర గారు అందరూ ఉన్నాం ఇక్కడ. అది గెలిపే కాదు. అసలు ఎన్నికలు నేను 45 ఏళ్ల నుంచి అసలు ఎన్నికలు ఎప్పుడు కూడా చూడలే. అన్ని దొంగ ఓట్లు, దౌర్జన్యం, మొత్తం అధికారం పెట్టుకొని అది గెలవటం జరిగింది. అది ప్రజాబలంతో గెలిచింది కాదు. అన్ని పార్టీలు ఏకమైన, టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే బాగుండదని ఏకమై, రేవంత్ రెడ్డి గారు అది ఓడిపోతే ముఖ్యమంత్రి సీటు పోతుందనే భయంతో, ఢిల్లీ వాళ్ళు పెట్టున్నదంతా అనే భయంతో వందల కోట్లు ఖర్చు పెట్టి గెలిచారు. అది గెలుపు కాదు. దానికోసం మనం భయపడవలసిన పని లేదు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, జనంలో విపరీతమైన కేసీఆర్ గారి మీద క్రేజ్ పెరిగింది. ఓడిపోవటం కూడా నాకు అప్పుడప్పుడు నేను ఓడిపోతేనే బాధ అనిపించింది. 7 సార్లు గెలిచే వరకే ఓడిపోయే వరకే నేను బాధపడ్డా మొదలు.
కేసీఆర్ గారు ఓడిపోయినప్పుడు కూడా నేను బాధపడ్డా, కానీ ఆ బాధ మనం గెలిచేది ఉంటే అంత బాధ జనాలలో ఉండకపో ఉన్న వాస్తవం కదా. ఊరికే వీళ్ళేనా అందరూ ఓడిపోయే వారికి కేసీఆర్ ను పోగొట్టుకున్నామని, మా పాలకుర్తి ప్రజలు దయాన్నను పోగొట్టుకున్నారనే బాధ రాష్ట్రం అంతా వచ్చిందా లేదా ఒక్కసారి ఆలోచించండి. జనం లెక్క పెరిగిపోయింది. దయచేసి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మనం ఎట్లా సద్వినియోగం చేసుకుంటే 100% అన్ని గెలుస్తాం. నేను దయచేసి మీరు అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, క్యాండిడేట్ మంచిని పెట్టండి, మంచి పద్ధతితో పెట్టండి. కొద్దిగా
విద్యార్థి అమర వీరులకు ఈరోజు మనందరినీ దీక్షా దివాస్ కార్యక్రమానికి కార్యముఖులను చేసి మరొక్కసారి మనందరినీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ రకంగానైతే త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని కేసీఆర్ గారు పిలుపునిస్తే యావత్ తెలంగాణ బిడ్డలందరూ కూడా త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి అందరిలో ముందుండి కేసీఆర్ గారు సచ్చుడు తెలంగాణ తెచ్చుడు అనే నినాదంతో మరి ఈ నెల నవంబర్ 29వ తారీఖు నుండి డిసెంబర్ 9 సోనియా గాంధీ పుట్టినరోజు వరకు తెలంగాణ ప్రక్రియ మొదలైందనే వరకు మరి పచ్చి నీళ్లు తాగకుండా, బుక్కడు అన్నం తినకుండా తెలంగాణ రాష్ట్రమే సాధనగా తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. వారి పిలుపునందుకొని తెలంగాణ రాష్ట్రంలోనే మలి ఉద్యమంలో తొలి దళితుడిగా అధికార కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కేసీఆర్ గారి చిటికెనేలు పట్టుకొని మున్ముందుగా.
ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి గురించి ఎలక్షన్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో కాంగ్రెస్ గెలుచుతోటే సంకలు ఊపుకుంటూ ఉరికిండాడు అక్కడికి రేవంత్ రెడ్డి దగ్గరికి. ఏ అన్నా నేను రాజీనామా చేసి పడేస్తా, శేషం కల్పలా గెలిచేస్తా, జన జూబ్లీ హిల్స్ ఎట్లా గెలిచినట్లా గెలిచేస్తా అంటే, అరే పిచ్చోడన్నా అన్న, ఇంత సీనియర్ అనుకుంటాను నేను, ఇంత అమ్మాయి కూడా ఇక్కడ దొంగోట్లు గెలిచినామయ్యా. శేషం కల్పూర్ వాళ్ళంతా మంచి హుషారుగా కొట్టుడు కొడితే లోపలికి ఎక్కడ పోతాం.
నీ రాజీనామా గిజీనామా జేబులో పెట్టుకొని వెళ్ళిపోవంటే చక్కగా వచ్చి మీటింగ్ పెట్టి, ఏ నేను రాజీనామా చేస్తలేను, ఇక నేను రాజీనామా చేయను, నా రాజీనామా గురించి మీరు బాధపడకుర్రి, మీ సర్పంచ్ గురించి చూస్తా అంటారు. స్టేషన్ ఘన్పూర్ ప్రజలు నీ రాజీనామా కోసం చూస్తున్నారు కడియం శ్రీహరి గారు. కేసీఆర్ లాంటి దేవుణ్ణి నిన్ను ఎక్కడో ఎంపీని చేసి ఎమ్మెల్సీ చేసి నిన్ను డిప్యూటీ సీఎం చేస్తే మోసం చేసిపోయినందుకు ప్రజలు గుండెలు రగిలిపోతున్నాయి. స్టేషన్ ఘన్పూర్ ప్రజలు, వరంగల్ జిల్లా ప్రజల మనసు కరిగిపోతుంది. నీ ఎలక్షన్ కోసం మేము ఎదురు చూస్తున్నాం, నీ రాజీనామా కోసం ఎదురు చూస్తున్నాం, నీ ఎమ్మడి పడతాం. కోట్లనైనా నువ్వు రాజీనామా చేయకుండా పారిపోతే కోట్ల చుట్టూ KTR డైరెక్షన్ లో KTR గారు ప్రయత్నం చేస్తున్నాం. ఎలక్షన్ వస్తుంది, స్టేషన్ ఘన్పూర్ లో నిన్ను బొంద పెడతాం, మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తన నాయకత్వంలో పూర్వ వరంగల్ జిల్లాని గత 4 దశాబ్దాలుగా అభివృద్ధి బాటలో నడిపిన అన్నగారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు అన్నగారు దయాకర్ రావు గారు, అట్లాగే గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి గారు, మీ అందరికీ ఆప్తులు గౌరవ పెద్దలు అన్న డాక్టర్ తాటికొండ రాజయ్య గారు, సోదరులు తన ఉత్సాహవంతమైన ఆలోచన విధానంతో, సేవాభావంతో రాజకీయాల్లో జిల్లా మొత్తం కలదిరుగుతున్న తమ్ముడు ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే సోదరులు కృష్ణారెడ్డి గారు, ప్రేమలతారెడ్డి గారు, గాంధీ నాయక్ గారు, సుందరరామరెడ్డి గారు, ఇంకా నేను ఎవరెవరి పేర్లు వేదిక మీద ఉన్న వాళ్ళు చాలా మంది పెద్దలు ఉన్నారు, పేరు పేరున అన్ని మండల మున్సిపల్ చైర్మన్ గారు మన్నించాలి, చైర్మన్ గారు అమ్మా, సారీ అమ్మా, జమున గారు, ఇంకా గౌరవ మాజీ జడ్పీటీసీలు, గౌరవనీయులైన మాజీ ఎంపీపీలు, గౌరవనీయులైన వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, పట్టణ పార్టీ అధ్యక్షులు, గౌరవ మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు సభ్యులు, సింగిల్ విండోల చైర్మన్లు, గ్రామ శాఖల అధ్యక్షులు, ఇంకా పట్టణంలోని వివిధ వార్డుల అధ్యక్షులు, పేరు పేరున ఇతర హోదాలు లేకపోయినా కేసీఆర్ గారి కుటుంబంలో ఒకరిగా, గులాబీ దండులో ఒకరిగా కేసీఆర్ గారి వెంబడ నడుస్తున్న మా అన్నలు, తమ్ములు అందరికీ, మా అక్కా చెల్లెలందరికీ, పత్రికా మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. మరి చాలా ఓపికగా ఉన్నందుకు ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నిజంగా జనగామ జిల్లాలో ఇప్పటిదాకా ముగ్గురు నలుగురు నాయకులు మాట్లాడారు పెద్దలు. వారు మాట్లాడిన మాటలు వింటే, దానికి మీ స్పందన చూస్తుంటే నిజంగా జనగామలో ఉన్న మాస్ నాయకత్వం బహుశా రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు. ముగ్గురు మాస్ లీడర్లు ఉన్నారు ఇక్కడ, ముగ్గురు మాస్ లీడర్లు ఉన్నారు. రాజన్న డప్పు కొడితే ఎట్లుంటుందో మీకు తెలుసు.
ఇక దయాన్ని అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడే చెప్పినా కదా దయాకర్రావు గారికి ఇప్పుడే చెప్తున్నా, సూటిగా గుండెలు తాకే విధంగా అద్భుతంగా బ్రహ్మాండంగా మాట్లాడినారు దయాకర్రావు గారు. వారి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మరి పల్లా రాజేశ్వరరెడ్డి గారు శాస్త్రీయంగా కాదు కాదు ఒక మాట చెప్పాలి. పల్లా రాజేశ్వరరెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, గవర్నమెంట్ లో ఉన్నప్పుడు దగ్గర నుండి నేను చూసినా, నేనే ఆయనకు ఒకరోజు ఫోన్ చేసి, అన్నా నేను సార్ రైతు బంధు తీసుకోమంటుండు, రైతు బంధు చైర్మన్ అంటే నాకెందుకన్నా అన్నాడు. కాదన్నా నువ్వైతేనే బాగా చేస్తావని సార్ చెప్పిండు, కంపల్సరీ తీసుకోవాలి, నువ్వు కూడా గ్రామీణ ప్రాంతం నుంచి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినోడివి, మీ అమ్మగారి ఇంట్లో కూడా సోడస్పల్లిలో వ్యవసాయం చేస్తున్నది కాబట్టి నువ్వే తీసుకోవాలి అంటే ఆ స్థాయిలో చూసినాం అధికారంలో. కానీ నిజంగా పల్లా రాజేశ్వర రెడ్డి అసలు క్యారెక్టరు, ఆయన పోరాట పటిమ ఎప్పుడు బయటపడ్డది అంటే ప్రతిపక్షంలోకి వచ్చినాకనే బయటపడ్డది అనే మాట మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన బిల్డింగ్, కాలేజీ బిల్డింగ్లు కూలగొడతామని నోటీసులు ఇచ్చింది. కూలగొడితే కోట్ల రూపాయల నష్టం, ఒక్కొక్క బిల్డింగ్ కూలగొడితే కోట్ల రూపాయల నష్టం వస్తుంది. భయపెట్టిండ్రు, బలవంతం చేసిండ్రు, నీకెందుకు పంచాయతీ కడియం శ్రీహరి చేసినట్టు నువ్వు కూడా దొంగ పని చేయమని చెప్పిండ్రు. కానీ నేను ఒకడే నాయకుడిని నమ్ముకున్నా, కేసీఆర్ ఆయనతోనే ఉంటా, ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పి నిజమైన విధేయతకు, విశ్వాసానికి, విశ్వసనీయతకు మారు పేరుగా నిలబడ్డాడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు. నిజంగా కూడా నాకు విశ్వాసం ఉంది, జనగామ, పాలకుర్తి, గన్పూర్ మూడింటి సమాహారమే 12 మండలాల మీ జనగామ నియోజకవర్గం, 2 మున్సిపాలిటీలు ఉన్నాయి, జనగామ, గన్పూర్. తప్పకుండా జనగామలో రేపు కేవలం సర్పంచ్ ఎన్నికలే కాదు, జిల్లా పరిషత్ కానీ, మండల పరిషత్ కానీ, మున్సిపాలిటీ కానీ ఎగిరేది గులాబీ జెండానే అని చెప్పి మీ స్ఫూర్తి లేకుండా నిలబడతా ఉన్నారు. ముగ్గురు నాయకులు మీకు స్ఫూర్తినిచ్చే నాయకులు మీకున్నారు, పార్టీ అండ ఉన్నది, తప్పకుండా ప్రజల దీవెన మీకే ఉంటది. రాజేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు 2001 నుంచి ఈ రోజు వరకు రాష్ట్రం ఎటువైనా పూర్వ వరంగల్ జిల్లాలోని మిగతా నియోజకవర్గాలు కొద్దిగా అటు ఇటు అయినా కానీ జనగామ మాత్రం ఆనాడు చేర్యాల, గన్పూర్, ఈ రోజు జనగామ, గన్పూర్ పార్ట్ ఆఫ్ పాలకుర్తి మొదటి నుంచి కూడా కేసీఆర్ గారు వెంబడినే ఉన్నది. 2000 4000 కోట్ల బడ్జెట్ అన్నాడు, ఇచ్చిందా? ఒక్కరికన్నా నచ్చిందా? సబ్ ప్లాన్ లేదు, బడ్జెట్ లేదు, రైతు డిక్లరేషన్. ఇక రైతులకైతే ఇప్పుడే దయాన్న చెప్పిండు, పల్లాన్న చెప్పిండు, రుణమాఫీ అన్నాడు, అది చారణ కూడా చేయలేదు. రైతు బంధు 15,000 చెప్తా అన్నాడు, 12,000కి ఆగిండు, 15,000కు లేవు పైసలు అన్నాడు, 2 సార్లు ఎగ్గొట్టిండు.
బోనస్ అన్నాడు, అది బోగస్ అయిపోయింది. ఉచిత విద్యుత్ ఉత్త విద్యుత్ అయింది. కనీస మద్దతు ధర దిక్కులేదు. పత్తి కొనేటోడు లేనే లేడు, 8,000 రూపాయలు వస్తలేదు, 6,000. ఆ పత్తిలో కూడా తేమ శాతం అని చెప్పి కటింగ్ పెట్టి పత్తి రైతులను ఆగం చేస్తాడు. ఇంకో దిక్కు ఇవాళ ఎంత దుర్మార్గం అంటే బోనస్ అన్నాడు, ప్రతి పంటకి ఇస్తా అన్నాడు, కానీ ఆఖరికి మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కి సన్న వడ్లకే బోనస్ అన్నాడు. మరి వాటికన్నా సగం ఇచ్చిండా? వాటికి కూడా పోయిన కాలం కూడా ఇంకా బోనస్ పైసలే పడలే. అంటే ఈ వర్గం ఆ వర్గం అని కాదు, మహిళలు, నిరుద్యోగులు, యువత, విద్యార్థులు, ముసలోళ్ళు, ఏ వర్గాన్ని కూడా మోసం చేయకుండా కాంగ్రెస్ విడిచిపెట్టలేదు. విద్యార్థులకు విద్యా భరోసా కార్డు 5 లక్షల కార్డు ఇస్తా అన్నాడు. ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు. పిహెచ్డి చదువుకుంటే 5 లక్షలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తే లక్ష, డిగ్రీ చేస్తే 50,000, ఇంటర్మీడియట్ చదివితే 10,000. వచ్చినాయి ఎవరికైనా? ఏదీ లేదు. సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాడు మొదటి సంవత్సరంలో, వచ్చినాయా? ఏదీ లేదు. అందుకే 2 ఏళ్ళు నిండి తనకు వస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకే మనమే తులం బంగారం ఇవన్నీ ఇక చాలా నేను చెప్తే 420 హామీలు, ఒకటి కాదు రెండు కాదు. నేను మిమ్మల్ని ప్రార్థించేదల్లా ఒకటే, మనకి ఇవాళ ఎక్కడో చూసే అక్కర్లేదు, అటు ఇటు ఇటు అటు దిక్కులు చూసే అక్కర్లేదు. మన నాయకుడు కేసీఆర్ గారి పోరాట స్ఫూర్తి, మన నాయకుడు కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ కోసం పార్టీ పెట్టినాడు 2001 సంవత్సరంలో. అదేదో సినిమాల పాట ఉంటది, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరం ఎక్కడో గమ్యం ఎక్కడో తెలియదు పాపం అని. నిజంగానే 2001లో కేసీఆర్ గారు పార్టీ పెట్టినాడు, ఏంది పరిస్థితి? సరే ఇయ్యాలంటే జనగామలో మనకు ఒక పార్టీ ఆఫీస్ ఉంది, జనగామ జిల్లా అయింది, ఇంత పెద్ద బలగం, ఇంత పెద్ద సైన్యం ఉన్నది. ప్రతి ఊర్లో ఇయ్యాల కొట్లాడేందుకు లీడర్లు ఉన్నారు. ముగ్గురు మాస్ లీడర్లు వేదిక మీదనే కూర్చొని ఉన్నారు. ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ జోర్దార్ లీడర్ ఉన్నాడు. మరి ఆ రోజు ఏంది పరిస్థితి? 2001లో ఆ రోజు పార్టీ పెట్టి ఈ గులాబీ జెండాను పరిచయం చేసి తెలంగాణ వస్తుందో రాదో అనే పరిస్థితి నుంచి ఎట్లా రాదు తెలంగాణ అని చెప్పి గల్లా వట్టి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తన ఆమరణ దీక్షతో ఢిల్లీ మెడలు వంచి తెచ్చిన మొనగాడు మగాడు మన నాయకుడు కేసీఆర్. కేసీఆర్ మనకున్నాడు.